వైసీపీ హయాంలో గత ఐదేళ్లలో కడప జిల్లాలోని సంబేళ్లపల్లి మండలం అభివృద్ధికి నోచుకోలేదని మంత్రి Mandipalli Ramprasad Reddy విమర్శలు గుప్పించారు. అప్పటి కక్ష సాధింపు చర్యలు, అక్రమ కేసులు, అధికారులపై పెత్తనం చెలాయించడం లాంటి సాంప్రదాయాలకు స్వస్తి పలకాలని సూచించారు. అభివృద్ధి కోసమే కార్యకర్తలు పాటుపడాలన్నారు. రాబోయే రోజుల్లో చేపట్టవలసిన సంస్కరణల కొరకు ఏర్పాటు చేసిన సమావేశానికి రాని సంబెల్ల మండల నాయకులను ప్రజలు గుర్తుంచుకోవాలన్నారు. దొంగ నామినేషన్లు వేసి ఇంకొకరి నామినేషన్ పత్రాలను మించించి గెలిచిన ఎంపీటీసీ, జడ్పీటీసీ నేడు ఏమయ్యారని ప్రశ్నించారు. తన గెలుపు కోసం కృషి చేసిన ప్రజల రుణం తీర్చుకుంటా అని హామీ ఇచ్చారు.
ఆ ప్రభుత్వాలకు సిగ్గు శరం ఉందని అడుగుతున్నా. మేము ముందు ప్రభుత్వాల్లాగా కక్ష సాధించడం మా ఉద్దేశం కాదు. కక్ష కట్టడం, వేరే పార్టీ వాళ్ళని వెలివేయడం, అక్రమ కేసులు బనాయించడం, అధికారులపై పెత్తనం జలాయించడం, ఇవన్నీ ఇంకా పో ఉండవని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వాల్లో ఏమి పని లేకున్నా కూడా మండలం ఆఫీసులకు వచ్చి మండల మీటింగ్ అంటే అధికారులపై పెత్తనం జలాయించి వాళ్ళను దుర్భాషలాడిన ప్రజాప్రతినిధులు ఈ సంబేపల్లికి చెందిన వాళ్ళు ఈరోజు ఎక్కడికి పోయారని అడుగుతున్నా. ఇక్కడ దొంగగా నామినేషన్లు వేసి ఎదుటివారి నామినేషన్ పత్రాలు చించి ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా గెలిచిన ఆ ప్రభుత్వాలకు సిగ్గు శరం ఉందని అడుగుతున్నా. సంబేపల్లి మండల ప్రజల యొక్క